ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతిరోజు దేవుని వర్తమానాల కోసం ఎదురు చూస్తున్న ప్రియ తమ్ముడా, అక్క, అన్నయ్య, చెల్లి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎందుకంటే దేవుడు దీవించాలనంటే ఆయన మాట కోసం మనం ఎదురు చూడాలి. ఇప్పటికే మరి నూతన సంవత్సరంలో జనవరి మాసము మరి కొన్ని దినాలు, దరిదాపుగా 20 దినాలు ముగించేసుకుని మరి క్రొత్త దినంలోనికి వెళ్తా ఉన్నాం, క్రొత్త రోజును చూస్తూ ఉన్నాం. కానీ నీలో క్రొత్తదనం అంటే గత సంవత్సరంలో చేసిన ప్రార్థన కంటే మరి ఎక్కువ ప్రార్థన చేయలేకపోతున్నావు, ఓడిపోతున్నావు. అలా ఉండకూడదు. నువ్వు ఇంకా ప్రతిదినము ప్రార్థనలో గెలవాలని మా ఆశ, మా ఆలోచన. దావీదు గారు చూడండి ఎంత చక్కని ప్రార్థన చేస్తున్నారు. దావీదు చక్కని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కీర్తన గ్రంథం 17వ అధ్యాయము చివరి వచనం, 15వ వచనం ఏమని అంటున్నాడంటే, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను. ఏమంటున్నాడు? నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆ మాట మనం చెప్పగలుగుతామా? నేను నీతి గలవాడును అని చెప్పగలిగేటువంటి ఆ నీతి మనలో ఉందా? ఒకసారి ఆలోచించేయండి. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను అంటున్నాడు. నయా, నేను నీతి గలవాడనయ్యి నీ ముఖ దర్శనాన్ని చూస్తాను, నీ ముఖ దర్శనాన్ని చూస్తాను అని చెప్తూ ఉన్నారు. హృదయ బిడ్డలారా, దేవుని యొక్క ముఖ దర్శనమును చూచుటకు నువ్వు నీతి గలవాడిగా మారాలి, నీతి కలిగిన దానిగా మారాలి. నీతి కలిగిన వాడిగా, నీతి కలిగిన దానిగా మారితే ఆయన ముఖ దర్శనమును నువ్వు చూడగలుగుతావు, ఆయన ముఖ దర్శనమును చూడగలుగుతావు. హృదయ బిడ్డలారా, ఈ లోకములో చాలామంది లేవగానే ఏవేవో చూస్తూ ఉంటారు, ఏవేవో చూసి అమ్మయ్య అనుకుంటారు. కానీ దావీదు గారు ఆయన ముఖ దర్శనాన్ని చూస్తాను అని చెప్తున్నాడు. తర్వాత అంటున్నాడు, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఏంటంట? నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. నేను ఎప్పుడైతే మేల్కొంటానో నీ యొక్క స్వరూప దర్శనము చూసి అమ్మాయా అని ఆశను తీర్చుకుంటాను. అంటే ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని స్వరూప దర్శనాన్ని చూడగలిగాను. అంటే ఆయన ప్రార్థన అంత అద్భుతంగా ఉందన్నమాట. దేవుని యొక్క స్వరూప దర్శనం చూడగలిగేటువంటి ప్రార్థన. ఈరోజు కొద్దిసేపు ఆయన ముఖ దర్శనం చేసే అంత ప్రార్థన నీ దగ్గర లేదు. ఆయన స్వరూప దర్శనమును చూసి ఆశపడేంత ప్రార్థన లేదు. ఏదో మోకరించామా, రెండు ముక్కలు చేసుకున్నామా, వెళ్ళిపోదామా అనిపిస్తుంది జీవితం. కనుక అలాంటి ప్రార్థన చేయలేదండి దావీదు గారు. ఆయన ముఖ దర్శనం చేసేంత వరకు, ఆయన స్వరూప దర్శనము కలిగేంత వరకు ఎదురు చూశాడు. చూడగానే అమ్మయ్యా అంటే ఒక తల్లి తన బిడ్డను చూసి ఎంత మురిసిపోద్దో, అలాగే యేసు ప్రభు వారి యొక్క ముఖ దర్శనమును చూసి దావీదు గారు ఏమయ్యాడంటే ఆశ తీర్చుకునేవాడంట. అమ్మయ్యా, ఈరోజు నాకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన దర్శనం చూడగలిగాను, ఆయన ముఖ దర్శనం చూడగలిగాను. కనుక ఈరోజు అలాంటి భక్తిలోనికి రా, అలాంటి ప్రార్థనా జీవితంలోనికి రా. ఎందుకంటే ఆయన ముఖ దర్శనము చూసినప్పుడు, ఆయన స్వరూప దర్శనం చూసినప్పుడు ఆ రోజంతా నీకు జయమే. ఎక్కడ ఓడిపోకుండా దేవుడు నిన్ను గెలిపిస్తాడు. అలాంటి ప్రార్థన నీలో కావాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన ద్వారా కార్యములు చేస్తూ అనేక హృదయాలను తెప్పరిల్లు చేస్తూ అనేక మందితో మాట్లాడుతున్నారు. అనేక దేశాలు వారు విని వర్తమానం ద్వారా బలపడుతున్నామని చెప్తూ ఉన్నారు. వాళ్ళను కూడా దీవించండి. ఈ లైవ్ లేదా ఈ ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న కుటుంబాలు కూడా దీవించి, దేవా దీనికి సహకరిస్తున్న బిడ్డల కుటుంబాలు కూడా దీవించమని యేసుక్రీస్తు నామములో ఈ మనలను అడిగి పొందినాము తండ్రి.